కేంద్ర బడ్జెట్లో తెలంగాణపై వివక్షకు నిరసనగా ఈరోజు టీపీసీసీ ఆధ్వర్యంలో భారీ ధర్నా జరగనుంది. Telangana పట్ల వివక్షకు నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపట్టాలని టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ పిలుపునిచ్చారు. అందులో భాగంగా ఈ రోజు సాయంత్రం నాలుగు గంటలకు ట్యాంక్ బండ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర కార్యక్రమం జరుగుతోంది. అలాగే రేపు రాష్ట్ర వ్యాప్తంగా స్థానిక అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమాలు చేపట్టాలని టీపీసీసీ చీఫ్ కోరారు. కేంద్ర బడ్జెట్లో తెలంగాణపై వివక్షకు నిరసనగా ఈరోజు టీపీసీసీ ఆధ్వర్యంలో భారీ ధర్నా జరగనుంది. Telangana పట్ల వివక్షకు నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపట్టాలని టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ పిలుపునిచ్చారు. అందులో భాగంగా ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకు ట్యాంక్ బండ్ దగ్గర అంబేద్కర్ విగ్రహం వద్ద కార్యక్రమం జరుగుతోంది. అలాగే రేపు రాష్ట్ర వ్యాప్తంగా స్థానిక అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమాలు చేపట్టాలని టీపీసీసీ చీఫ్ కోరారు.